అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి అక్టోబర్ ఐదు ఆదివారం నాడు ఎలా ఉండబోతుంది, వారికి జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే వారికి ఎస్ అనే అక్షరము వ్యక్తి ద్వారా వారి జీవితం ఎటువంటి మలుపు తిరగబోతుంది, దాని ద్వారా వారు చేయవలసిన పరిహారాలు ఎటువంటివి, ఏ దేవతారాధన అయితే చేయించ చేసుకోవాల్సి ఉంటుంది, ఏ దేవతారాధనతో పాటు వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అన్నీ అయితే ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా అయితే తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వీరి జీవితంలో జరగబోయే మార్పులు చేర్పులు అన్ని విషయాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఆదివారం నాడు ఈ రాశి వారు పాటించవలసిన ప్రత్యేకమైన పరిహారాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కన్యా రాశి వారు ఎంతో ప్రత్యేకమైన రోజుగా అయితే చెప్పుకోవచ్చు. సాధారణంగా వీరు ఆలోచనలో ఎక్కువగా మునిగిపోయే వ్యక్తిగా అయితే మనం చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలను కూడా వీరు పరిపూర్ణతగా కోరుకుంటారు. ఈ కన్యారాశి వారు ఆదివారం ఒక కొత్త వెలుగు అయితే చూడబోతున్నారు. ముఖ్యంగా ఎస్ అను అక్షరంతో మొదలైన ఒక వ్యక్తి వీరి జీవితంలోకి ప్రవేశించి మీ సమస్యలను కూడా సులభంగా అయితే పరిష్కరించే ఒక స్థిరమైన ఆనందాన్ని అయితే మీకు అందిస్తారని గట్టిగానే చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారి యొక్క లక్షణాలను గనక మనం ఇప్పుడు చూసుకుంటే గనక కన్యారాశి వారు వివరాలలో అయితే శ్రద్ధ వహించేవారని మనం చెప్పుకోవచ్చు. శ్రమజీవులు, బాగా కష్టపడి ఏ పనినైనా కూడా పూర్తి చేస్తారు. జీవితంలో కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులుగా కూడా మనం ఈ కన్యారాశి వారిని అయితే చెప్పుకోవచ్చు. ఇక చిన్న చిన్న తప్పులను కూడా వీరు గుర్తించేటువంటి గుణం అయితే భగవంతుడికి వీరు ఇచ్చారు. అలాగే ఈ ఎదుటివారి యొక్క తప్పులను కూడా వీరు సరిదిద్దుకుంటూ ఉంటారు. వారి తప్పులను సరిదిద్దటంలో వీరు మంచి పాత్ర అయితే పోషిస్తారని చెప్పుకోవచ్చు. ఏదైనా కూడా ఒక పర్ఫెక్షనిస్ట్ పర్సన్గా అయితే వీరు ఉంటారు. పరిపూర్ణతకు ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తులుగా ఈ కన్యారాశి వారి గురించి మనం చెప్పుకోవచ్చు. ఎవరికైనా సహాయం చేయడంలో ముందంజ అయితే వేస్తూ ఉంటారు. కన్యారాశి వారు ఆర్థిక జాగ్రత్తలు జీవితంలో బాగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. నమ్మకస్తులను కూడా చాలా చెప్పుకోవచ్చు. వీరిని నమ్మి ఏదైనా వ్యాపారాన్ని అప్పగించినా, ఏదైనా ముఖ్యమైన పనిని అప్పగించినా, లేదా జీవితంలో ఒక ముఖ్యమైన రహస్యాన్ని వీరికి చెప్పినా కూడా ప్రాణం పోయినా కూడా అది బయటకి రానివ్వరు. అటువంటి మనస్తత్వం కలిగిన వారు అంత జాగ్రత్తగా కాపాడుకునేంత నమ్మకస్తులని కన్యారాశి వారి గురించి అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకి ఉన్న ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోగలిగే శక్తి వీళ్ళకి ఎక్కువగానే ఉంటుంది. చదువులో ఆకాశ ఆసక్తి బాగానే కనబరుస్తారు. క్రమశిక్షణతో అయితే ఉంటారు. అలాగే ఆలోచనలు కూడా బాగా లోతుగా ఆలోచించి మంచి చెడులను ఆలోచించగలిగే విశ్లేషణాత్మకమైన తెలివితేటలు కూడా వీళ్ళకి చాలానే ఉంటాయని చెప్పుకోవచ్చు. వృత్తి పట్ల నిబద్ధత అయితే కనపరుస్తారు. ఆరోగ్యంపై శ్రద్ధ పెడతారు. స్నేహితులకు అండగా నిలుస్తారు.
అలాగే ఆధ్యాత్మికత పట్ల ఎక్కువగా ఆకర్షితులు కూడా అవుతారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ కన్యారాశి వారు ఉండేటువంటి నక్షత్రాలు గనక మనం చూసుకున్నట్లయితే గనక ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఉండేటువంటి వారైతే ఈ కన్యారాశి వారి కిందగా పరిగణించబడతారని అయితే చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి కుటుంబ జీవిత నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుందో చూసుకుంటే రేపటి రోజున ఇంట్లో ఒక శాంతి వాతావరణం అయితే నెలకొనబోతుంది. ఈ రాశి వారికి పెద్దల మాటలు వినడం ద్వారా మీకు శుభం కలుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. జీవితంలో అన్ని అంశాలలో కూడా అలాగే పిల్లల చదువులో మంచి ఫలితాలు కూడా సాధిస్తారు. దానివల్ల మీకు ఆనందం అనేది ఉండబోతుంది. కుటుంబ సమస్య ఒకటి ఏదన్నా ఉంటే అవి పరిష్కారం కూడా అవుతూ ఉంటాయి. అలాగే ఇంట్లో పెద్దల యొక్క సలహాలు పాటించడం ద్వారా మీకు అటువంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతూ ఉంటాయి. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త ఆస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. బంధువుల మిత్రులతో మీరు పరిచయాలు ఏదైనా శుభకార్యాలు చేసుకునే అవకాశాలు కూడా చాలానే కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈ కన్యారాశి వారు మనం చూసుకున్నట్లయితే గనక బంధువుల గురించి ఒక శుభవార్త వినే అవకాశం కూడా ఉంది. దూరంగా ఉన్న కుటుంబ సభ్యులు ఒకరు తిరిగి వస్తారు మీ జీవితంలోకి. అలాగే అన్నదమ్ముల మధ్యన ఐక్యత అయితే పెరుగుతుంది. వారి యొక్క మద్దతు కూడా మీకు లభిస్తుంది. వారి సలహాలు సూచనలు ఇవ్వడం అనేవి కూడా మీరు పాటించడం ద్వారా మీకు మంచి లాభాలు అయితే చేకూరుతాయి అని కూడా చెప్పుకోవచ్చు. గృహంలో ఒక పూజా కార్యక్రమం జరిగేటువంటి అవకాశం కూడా కనబడుతుంది రేపటి రోజున. అయితే మనం చూసుకున్నట్లయితే చాలా కాలం నుంచి కూడా దూరంగా ఉన్నటువంటి ఒక బంధం ఈరోజు మళ్ళీ హృదయపూర్వకంగా మిమ్మల్ని అయితే కలవడం అయితే జరుగుతుంది. ఆ బంధం మళ్ళీ పునరుద్ధరణ జరిగే అవకాశాలు కూడా చాలానే కనపడుతూ ఉన్నాయి రేపటి రోజున. రాశి వారికి అయితే ప్రేమ జీవితం రేపటి రోజున ఒక విధంగా చూసుకుంటే కనుక వివాహం కాని వారికి వివాహాలు నిశ్చయమయ్యే అవకాశం అయితే కనపడుతుంది. ఒంటరిగా జీవితం కొత్త పరిచయాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. వీరి సంబంధాల్లో బలమైన నమ్మకం అనేది ఏర్పడుతుంది. అలాగే అపార్థాలన్నీ తొలగిపోతాయి. ఏమైనా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. జీవిత భాగస్వామి మీకోసం ప్రత్యేకంగా ఏదో ఒకటి చేస్తారని మనం చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమలో కొత్త ఉత్సాహం అనేది కూడా మీకు రాబోతుంది. ఒక చిన్నది గిఫ్ట్ అనేది ఏదైనా ఉంటే అది మీకు మంచి ఆనందాన్ని ఇస్తుంది. అలాగే వేరే పట్టణంలో ఉన్న వాళ్ళు మిమ్మల్ని కలిసేటటువంటి అవకాశం కూడా కనపడుతుంది. పెళ్లి సంబంధాలు ముందుకు కదులుతాయి. అలాగే ఎస్ అను అక్షరంతో మొదలైన వ్యక్తి మీ ప్రేమ జీవితంలోకి అయితే అడుగు పెట్టబోతున్నారు.
అలాగే అనుకోని సమయంలో ఒక పరిచయం ప్రేమలుగా మారిపోతుందని మనమైతే చెప్పుకోవచ్చు. ఇక ఆర్థికపరమైన అంశాలు ఈ రాశి వారికి చూసుకుంటే గనక వీరు ఎవరికైనా గతంలో అప్పుగా ఇచ్చిన డబ్బు అయితే తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పాత బకాయిలు వసూలు కాబడతాయి. వీరికి చాలా అవకాశాలుగా అయితే లాభాల బాటలో ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. వీరు కొత్త పెట్టుబడులు కూడా మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయి. ఉద్యోగం ద్వారా అదనపు ఆదాయాన్ని కూడా మీరు సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే బంగారం, వెండి కొనుగోలు చేయడానికి రేపటి రోజున శుభదినంగా అయితే మనం చెప్పుకోవచ్చు. వ్యాపారం ద్వారా లాభాలు చాలానే వస్తాయి. అప్పులు తీరేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. లోన్లు శాంక్షన్ అవుతాయి. అనుకోని విధంగా ఊహించని లాభాలను అయితే మీరు పొందగలరు. మీ యొక్క ఖర్చులు కొంచెం పొదుపు చేసుకోవాలి. అలాగే కుటుంబ ఆర్థిక మద్దతు కూడా అనేది మీకు లభించబోతుంది. అలాగే మీ ఖాతాలోకి అనుకోని డబ్బు అయితే జమ అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటున్నాయి. నూతన అవకాశాలు అయితే గల వీరికి లభించబోతున్నాయి. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా అందుకోబోతున్నారు. అలాగే ఈ కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకుంటే కనుక కొత్త ప్రాజెక్టులలో ముఖ్య బాధ్యతలను కూడా అందుకుంటారు. సహోద్యోగుల సహకారాలు అయితే అందుతాయి. గతంలో చేసిన ఉద్యోగం ఏమైనా తప్పులు పొరపాట్లు ఉంటే అవి సరిదిద్దుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అలాగే ఈ కన్యారాశి వారు అందరితో గొప్పవారిగా పొగడతలతో ముంచెత్తబోయే రోజు కూడా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో జీతాల పెరుగుదల, బోనస్లు అనేటువంటివి కూడా ఉండబోతున్నాయి. అలాగే ఈ కన్యా రాశి వారికి అయితే పెట్టుబడుల నుంచి మంచి లాభాలు కూడా కనపడనున్నాయి. వీరికి సంబంధించిన వ్యాపారం పరంగా అయితే ఎస్ అనే అక్షరంతో మొదలైన వ్యక్తి మీ వ్యాపారంలో మీకు శక్తివంతమైన మార్పునైతే తీసుకురాబోతున్నారని గట్టిగానే చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యమైన ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే గనక మీకు ఏమైనా చిన్న చిన్న సమస్యలున్నా అన్నీ ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉండబోతుంది. అలాగే చిన్న సమస్యలు ఏదైనా ఉన్నా కూడా అవి మీకు తొలగిపోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మీరు కొంచెం మంచి లాభాలు ఇవ్వబోతున్నారు కనుక యోగా, ధ్యానం ప్రారంభం చేయండి. ఒత్తిడి తగ్గుతుంది, మీకు స్ట్రెస్ అనేది ఉండదు. అలాగే రక్తపోటు రేపటి రోజున మీకు కంట్రోల్లో ఉంటుంది. నడక, వ్యాయామం చేస్తే శుభప్రదంగా ఉండబోతుంది. ఆహారంలో మీరు ఆకుకూరలను అటువంటివి తీసుకోవడం చాలా మంచిది. హోమ్ రెమెడీస్ అయితే చాలా మంచి ఫలితాలు కూడా ఇస్తూ ఉంటాయి. అలాగే మీకు ఇబ్బంది పెడుతున్న తలనొప్పి సడన్గా తగ్గడం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి ఇక మనం చూసుకున్నట్లయితే గనక విద్యాపరమైనటువంటి విషయాలైతే చదువులో మంచి ఫోకస్ అనేది పెరగబోతుంది. కొత్త విషయాలపై ఆసక్తి కూడా కనబరుస్తారు. ఇక టీచర్ల యొక్క ప్రశంసలు అందుకునేటువంటి రోజుగా కూడా మనం చెప్పొచ్చు. పరీక్షలలో మంచి ఫలితాలు కూడా సాధించబోతున్నారు. ఉన్నత విద్యకు ప్రణాళికలు కూడా వేసుకోబోతున్నారు. రాశి వారికి మీ పాత స్నేహితుడైతే మీ జీవితంలోకి మళ్ళీ రావటం కనిపిస్తుంది. అలాగే కొత్త ఫ్రెండ్స్ అనేవాళ్ళు మీ జీవితంలోకి కూడా రాబోతున్నారు. స్నేహితుల యొక్క సహాయం కూడా అవసరమైన చోట అయితే మీకు దొరుకుతుంది. మీరు ఏవైనా విహారయాత్రలు, తీర్థయాత్రలు చేయడం ద్వారా మీ జీవిత భాగస్వామితో మీకు అనేకమైన అనుబంధం అయితే గట్టిగా అయితే స్నేహబంధాలు కూడా ఏర్పడతాయి. ఎస్ అనే అక్షరంతో ఉన్న స్నేహితుడు ముఖ్యంగా మీకు సహాయం చేస్తాడని చెప్పుకోవచ్చు. ఒక స్నేహితుడు మీ కెరియర్కు దారి చూపుతాడు. కన్యా రాశి వారికి ఆధ్యాత్మికత ఏమంటే అంశాలు చూసుకుంటే గనక రేపటి రోజున మీరు దేవాలయ దర్శనం అనేది లభిస్తుంది. గురువుల యొక్క ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. ఏదైనా వ్రతం ప్రారంభించండి. ధ్యానం ద్వారా మానసిక శాంతినైతే మీరు పొందబోతున్నారు. అలాగే దాన ధర్మాలు చేయండి. పూజలు చేయడం ద్వారా భగవంతుడు మీకు మానసిక ఆనందాన్ని అయితే ఇవ్వబోతున్నాడు. ఆంజనేయ స్వామికి నైవేద్యం సమర్పించండి. ఆధ్యాత్మికత గ్రంథాలు అయితే చదవండి. అలాగే మాటలను కూడా వినండి. రేపటి రోజున ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం ద్వారా, ఆదిత్య హృదయ పఠనం చేయడం ద్వారా మీకు చాలా యోగాదాయకంగా ఉంటుంది. అలాగే ఎస్ అక్షరంతో ఉన్న గురువు కూడా మీ జీవితంలోకి వచ్చి ఏదైనా కొత్త దారి అయితే చూపబోతున్నారు. ఇక ఈ రాశి వారికి గ్రీన్ కలర్ ఆకుపచ్చ రంగు రేపు అదృష్ట రంగుగా అయితే చెప్పుకోవచ్చు. వీరికి ఐదవ నంబర్ లక్కీ నంబర్గా చెప్పుకోవచ్చు. శ్రీ అనే పదం మీకు శుభకరంగా ఉంటుంది. చిన్న సంఘటన నుంచి మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. సాయంత్రం శుభవార్తలు అయితే వింటూనే ఉండే అవకాశం కూడా కనపడుతుంది. కలలో కనిపించే దేవుడు మీకు శుభసూచకంగా మార్గదర్శనం అయితే చేస్తాడు. కొత్త అవకాశాలు వస్తాయి. మీరు అనుకున్న పనిలో విజయాలు తప్పకుండా సాధిస్తారు. ఎస్ అనే అక్షరం మీ అదృష్టాన్ని పెంచబోతుంది. మీరు రేపటి రోజున చాలా మంచి మంచి అవకాశాలే మీకు కలగబోతున్నాయి. ఈ రాశివారు చేసుకోవాల్సిన పరిహారాలు సూచనలు అయితే చూసుకుంటే గనక ఈ రాశివారు గోమాతకు ఆహారం పెట్టడం ద్వారా, అలాగే ఉపవాసాలు చేయడం ద్వారా అనుకూలంగా ఉంటుంది. పేదవారికి ఆహారం దానం చేయడం ద్వారా విష్ణు సహస్రనామాన్ని జపించండి. అలాగే గ్రీన్ కలర్ని వాడండి. హనుమాన్ ఆలయానికి వెళ్ళండి. గృహంలో దీపారాధన అయితే చేయండి. పుష్పాలు సమర్పించండి. సద్గురు వారి ఆశీర్వాదాలు పొందండి. ధ్యానం చేయడం ద్వారా కూడా ప్రశాంతత అయితే మీరు పొందవచ్చు. సో చూశారు కదండి కన్యా రాశి వారు రేపటి రోజున అనగా అక్టోబర్ ఐదవ తేదీన ఆదివారం నాడు మీకు ఎస్ అన్న అక్షరం కల వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఎటువంటి పరిహారాలు చేయాలి, ఎటువంటి దేవతారాధనలు అయితే చేయాలనేది మొత్తం చూసుకున్నాం కదండి. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thanks for watching.